టీమిండియా రాత మారలేదు, మళ్లీ పరాజయమే మనల్ని పలకరించింది. ఓటమి పలకరించింది అనడం కంటే మన జట్టే ఓటమిని హగ్ చేసుకుందని అనాలేమో. అంత చెత్తగా ఆడింది టీమిండియా. బార్డర్ గవాస్కర్ ట్రోఫీని ఒకటి జీరోతో గొప్పగా ఆరంభించిన మెన్ ఇన్ బ్లూ ఆఖరుకు వచ్చేసరికి ఒకటి మూడుతో ట్రోఫీని ఆస్ట్రేలియాకు అప్పగించింది. సిరీస్ ఆరంభంలో అన్నిట్లో బలంగా కనిపించిన జట్టు కాస్త ఒక్కో మ్యాచ్ గడుస్తున్న కొద్దీ తేలిపోవడం స్టార్ట్ అయింది. బ్యాటింగ్లో దారుణమైన వైఫల్యంతో అవమానకర ఓటములు కొని తెచ్చుకుంది. దీంతో భారత్పై అన్ని వైపుల నుంచి తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఈ తరుణంలోనే లెజెండ్ సునీల్ గవాస్కర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తప్పించుకోవాలని చూస్తే ఊరుకునే ప్రసక్తే లేదన్నారు. బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో టీమిండియా ఆటగాళ్లు చెత్తాటతో తీవ్రంగా నిరాశపరిచారని అన్నారు గవాస్కర్. ముఖ్యంగా బ్యాటింగ్ విభాగం కొలాప్స్ జట్టును అగాధంలోకి నెట్టిందన్నారు. Rohit Sharma, Virat Kohli, Shubman Gill, K L Rahul failure టీంను కోలుకోలేని విధంగా దెబ్బతీసిందన్నారు. అయితే ఈ ఓటములకు ప్లేయర్లను మాత్రమే బద్నాం చేయడం సరికాదన్నారు. దీనికి భారత టీం మేనేజ్మెంట్, గౌతమ్ గంభీర్ నేతృత్వంలోని కోచింగ్ స్టాఫ్ కూడా బాధ్యత తీసుకోవాలని చురకలంటించారు. బ్యాటర్స్ వరుసపెట్టి ఫెయిల్ అవుతుంటే కోచ్లు ఏం చేస్తున్నారని మండిపడ్డారు. బ్యాటింగ్ కోచ్ అసలు ఏం చేస్తున్నాడో అర్థం కావట్లేదని అన్నారు సునీల్ గవాస్కర్. గత కొన్ని మ్యాచ్ల నుంచి టీమిండియా బ్యాటింగ్ ఫెయిల్యూర్ కొనసాగుతుంది. న్యూజిలాండ్తో టెస్టుల్లో నలభై ఐదు పరుగులకే జట్టు ఆలౌట్ అయింది. ఆస్ట్రేలియా సిరీస్ లోనూ భారత బ్యాటర్ విభాగం పూర్తిగా తడబడుతూ వచ్చింది. మన టీం బ్యాటింగ్ లో దమ్ము లేదు. అందుకే బ్యాటింగ్ కోచ్ ను ప్రశ్నించాల్సిన టైం వచ్చింది. భారత బ్యాటర్లలో ఇంప్రూవ్మెంట్ ఎందుకు కనిపించడం లేదు? బ్యాటర్లు పదే పదే ఫెయిల్ అవుతుంటే కోచింగ్ స్టాఫ్ ఏం చేస్తున్నట్లు? వాళ్ళ తప్పుల్ని, టెక్నిక్ ను సరిదిద్దాలి కదా. రాబోయే సిరీస్లలో ఏ ఆటగాళ్లను తీసేయాలని చర్చతో పాటు కోచింగ్ స్టాఫ్ లో ఎవరిని తొలగించాలో కూడా ఆలోచించడం మంచిది అని గవాస్కర్ స్పష్టం చేశారు. ఇంగ్లాండ్ తో ఐదు టెస్టుల సిరీస్ కల్లా దీనిపై ఏదో ఒక నిర్ణయం తీసుకోవడం బెటర్ అని పేర్కొన్నారు. త్రోడౌన్ తో బ్యాటర్లు మెరుగవరని, టెక్నిక్ ను ఇంప్రూవ్ చేస్తే తప్ప రిజల్ట్ మారదన్నారు. సో ఫ్రెండ్స్, సునీల్ గవాస్కర్ గారు చేసిన ఈ వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేయండి.